చేస్తాడంట? సంతోషిస్తాడు. అంటే ఎవరిని గద్దించాలి, ఎవరిని గద్దించకూడదు?
జ్ఞానము గలవారిని జ్ఞానము గలవారిని
ఎవరిని గద్దిస్తే లోబడతారట? అది జ్ఞానము గల వారిని గద్దిస్తే మాట వింటాడో. అంతేకాదు, గద్దించిన వారిని కూడా ఏం చేస్తాడో? ప్రేమిస్తాడు.
ప్రేమిస్తాడు,
అపవాసం గద్దిస్తే వాడు ఏం చేస్తాడు అంటే మనల్ని ద్వేషిస్తాడు.
ద్వేషిస్తాడు, ద్వేషించు.
చూస్తారా? అంటే ఈరోజు చాలామంది వాక్యం చేత దేవుడు నాతో మాట్లాడుతున్నారు అని సంతోషించి ప్రేమించేవారు ఎంతమంది కదా. ఇలాగ అపహాసించి ద్వేషిస్తున్నారంటే వారికి ఏమి లేదు, దేవుని పట్ల భయభక్తులు లేవు, జ్ఞానం లేదు.
బుద్ధి లేదు.
అలాగే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అదే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండట జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు మూలం.
ఆ మూలం మనం కలిగి ఉండాలంటే భయభక్తులు అన్నవి ఖచ్చితంగా క్రైస్తవుడు కలిగి ఉండాలి. ఇందాకేం చెప్పుకున్నాం?
జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా
ఆ జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము గలవాడు అవుతాడు అంటండి.
వాడు మరింత జ్ఞానమునందును.
చూసారా?